జై హో పత్రిజీ. ఆత్మస్వరూపులందరికీ నా ఆత్మ ప్రణామములు. భీమవరం తటవర్తి వీరరాఘవరావు సార్కి, రాజలక్ష్మి మేడం వారికి నా ఆత్మ ప్రణామములు. ఈరోజు మనము రాఘవరావు సార్ అందించినటువంటి పత్రీజీ వారి సందేశం గురించి తెలుసుకుందాము. పత్రీజీ వారు ఏమని చెప్తున్నారంటే, ఆత్మజ్ఞాని ఎప్పుడైనా మొదట హాలాహలం వస్తుందని, తరువాత అమృతమే వస్తుందని అవగాహన చేసుకుంటాడు. ధ్యానంలో కూడా అంతే అని తెలుసుకుంటాడు. ఈ సృష్టిలో ఉన్న ఏర్పాటే అదండి. మనందరికీ తెలుసు, చిన్నతనంలో మనకు తెలిసిన కథే. మరి రాక్షసులు, దేవతలు మొదట సముద్రాన్ని చిలికినప్పుడు మొదట ఆలాహలమే పుట్టింది. దాన్ని శివుడు తన కంఠంలోనే ఉంచుకున్నాడు అని, తరువాత లక్ష్మీదేవి, ఐరావతం ఇలా వచ్చి తరువాత అమృతం వచ్చింది అని, వారు ఎంతో కష్టపడితేనే ఆ అమృతం అనేది వారు పొందగలిగారు అని మనకు తెలిసిన కథ. మరి అలాగే మనము కూడా మన జీవితంలో కష్టాలు, సమస్యలు వచ్చినప్పుడు ఆ కథనే మనము గుర్తు చేసుకోవాలి. అంతేగాని కష్టాలు వచ్చాయి అని, సమస్యలు వచ్చాయి అని బాధపడకూడదు. అలాగే గురువుగారు పత్రీజీ వారు కూడా మనకు శ్వాస మీద ధ్యాస అనే ధ్యాన సాధనని నేర్పించారు. అయితే ఆ వారు కళ్ళు మూసుకొని ధ్యానం చేయడం చాయ్ తాగినంత తేలిక అని చెప్పడం జరిగింది. కానీ కళ్ళు మూసుకొని కూర్చోవడం అనేది అంత తేలికైన విషయం అయితే కాదు. వారు ఇంకా చెప్పారు, స్థిర సుఖ ఆసనంలో కూర్చోవాలి అని చెప్పారు. చక్కగా కుర్చీలో కానీ, మంచం మీద కానీ, సోఫాలో కానీ ఎక్కడైనా కూర్చోండి, శరీరానికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండేలాగా కూర్చోండి అని కూడా మనకి ఒక చక్కని తేలికైన మార్గాన్ని అందించడం జరిగింది. కానీ అలా కూర్చోవడం కూడా చాలా కష్టమే. మరి ఇంద్రియాలను అయితే కట్టేస్తున్నాం, అంటే కళ్ళు మూసేస్తున్నాం, నోరు మూసేస్తున్నాం, కాళ్ళు కట్టేస్తున్నాం, చేతులు కట్టేస్తున్నాం, కూర్చుంటున్నాం. కానీ అసలైన అంతరేంద్రియ అనేది ఒకటి ఉంది, అదే మనస్సు. దాన్ని మూయడమే ఎంతో కష్టమైనది. కళ్ళు మూసుకొని కూర్చోగానే ఎన్నో రకాల ఆలోచనలు మనల్ని చుట్టుముట్టుతాయి. మరి మనం అమ్మ బాబాయ్ ఆలోచనలు వస్తున్నాయి, కళ్ళు మూసుకొని కూర్చోవడం చాలా కష్టం అని లేచిపోతే కనుక మనము ఎటువంటి ఏది కూడా మనము సాధించలేము. కానీ మనము ఓర్పుతో, సహనంతో అలాగే కళ్ళు మూసుకొని కూర్చుంటే ఆలోచనలు వచ్చినా సరే వాటిని మనము నిలిపివేసి, వాటి వెంట పడకుండా మనము నిలిపివేసి మరలా మరలా మనము శ్వాస మీద ధ్యాస పెడుతూ ఉంటే ఆలోచనలు తగ్గుముఖం పడతాయి.
మరి దీనికి ఉదాహరణగా ఒక కథ ఉంది. ఒక స్వామీజీ వారు వారి దగ్గర పనిచేస్తున్న వారిని పిలిచి, మీరు ఏమీ పని చేయవద్దు, ఊరికే కళ్ళు మూసుకొని కూర్చోండి, నేను మీరు పని చేయకపోయినా మీకు ఎంత ఇవ్వాలో అంత ధనాన్ని మీకు ఇస్తాను అని చెప్పారట. అప్పుడు వారెంతో సంబరపడిపోయి, ఓహో మనమేం పని చేయనవసరం లేదు, హాయిగా కళ్ళు మూసుకొని కూర్చోవడమే కదా అనేసి వచ్చి కూర్చున్నారట. కూర్చున్నాక 5 నిమిషాల కంటే ఎక్కువసేపు కూర్చోలేకపోయారంట కళ్ళు మూసుకొని. కళ్ళు తెరిచేసి, బాబోయ్ మేము కళ్ళు మూసుకొని కూర్చోలేము, ఆలోచనలతో మేము సతమతమైపోతున్నాము, దానికన్నా మేము పని చేసుకునే హాయిగా బ్రతుకుతాము, మా వల్ల కాదు కళ్ళు మూసుకొని కూర్చోవడం, మీరు ధనము ఇచ్చినా ఇవ్వకపోయినా పర్లేదు, మేము పని చేసుకుంటాము, మేమైతే కళ్ళు మూసుకొని కూర్చోలేము అని వారు పారిపోయారట. అలా ఉంటుందండి. మొదట సాధన చేస్తున్నప్పుడు మరి ఇలా ఆలాహలమే పుడుతుంది, కష్టంగానే అనిపిస్తుంది ఆలోచనల వల్ల. కానీ మనం సహనంతో, అదే షిరిడి బాబా వారు కూడా చెప్పారు సబూరి అని. అంటే మనము సహనంతో ఉంటే కనుక మనము కూడా అమృతాన్ని పొందవచ్చు. మరి ఈ ధ్యాన సాధన అనేది కష్టంగానే అనిపించవచ్చు, కానీ మనము సాధన చేయగా చేయగా సాధనమున పనులు సమకూరు ధరలోన అని చెప్పి ఉన్నారు. మరి మనము అలా సహనంతో ఓర్పుతో కనుక మనము సాధన చేసుకుంటూ వెళితే మొదట నొప్పులు అనిపించవచ్చు, కళ్ళు తెరిచేయాలి అనిపించవచ్చు ఈ ఆలోచన వల్ల. కానీ మనము సహనంతో కనుక మనము సాధన చేస్తూ ఉంటే లాభాన్ని పొందుతాము తప్పకుండా. కాబట్టి మొదట హాలాహలమే వస్తుందండి, కానీ తర్వాత తర్వాత అమృతం అనేది వచ్చే తీరుతుంది. కాబట్టి మనము శ్రద్ధతో, తపనతో, సహనంతో మనము ధ్యాన సాధన, శ్వాస మీద ధ్యాస అనే ధ్యాన సాధన చేస్తూ ఉంటే మనము కూడా అమృతాన్ని పొందుతాము. అదే మనకు శాశ్వతమైన ఆనందము. ఇదండి మరి నేను తెలుసుకున్న జ్ఞానం. మరి నాకు ఈ జ్ఞానాన్ని, శ్వాస మీద ధ్యాస అనే తీవ్ర ధ్యాన సాధనని అందిస్తున్న తటవర్తి వీరరాఘవరావు సారికి వారికి నా కృతజ్ఞతలు. మరి మీ అందరికీ కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. Thank you, thank you, thank you.